హాయ్ అండి అందరికీ. చూడండి, చెప్పాను కదా మీకు, ఎక్కడో ఉన్న మనం దూర ప్రాంతాలకు వెళ్ళాకంటే మన ఆంధ్రాలో ఉన్న ఇలాగా అరకుని ఆంధ్ర ఊటి అంటారు కదండి, అలా మేము అందరం కలిసి ఇలాగ వెళ్ళడం జరిగిందండి. మా బాబుకి త్రీ డేస్ క్రిస్మస్ హాలిడేస్ వచ్చినాయి అని చెప్పి బయలుదేరడం జరిగిందండి. ఇది ఇలాగ మా ఇంటి నుంచి మేము క్రిస్మస్ రోజు ఉదయం ఆరు గంటలకు బయలుదేరామండి. అలా బయలుదేరిన వాళ్ళం మేము యానం దగ్గర మధ్యలో కాజా అని ఊరు తగిలితే అక్కడ టిఫిన్లు అవి చేసి, అసలు టిఫిన్ మామూలుగా లేదండి, ఎంత బాగున్నదో దిబ్బ రొట్టి, అలాగే చెరుకు పానకం, మూడు రకాల చట్నీలతోటి టిఫిన్ అదిరిపోయిందండి. అక్కడ టిఫిన్ చేసేసి మధ్యాహ్నం లంచ్ మటుకు మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని వెళ్ళడం వలన ఆ టైం కవర్ అవుతుందని చెప్పి మళ్ళీ తొందరగా వెళ్ళాలని ఇంట్లోనే బిర్యానీ అవి ప్రిపేర్ చేసుకుని వెళ్ళిపోయాను లంచ్కి అని చెప్పి. తర్వాత మేము బయలుదేరి అలాగ టిఫిన్ చేసి మేము యానం దగ్గరలో కోరింగ ఫారెస్ట్ అని ఉందండి, అలా దాన్ని చూసుకుని అసలు మామూలుగా లేదండి అది. ఫారెస్ట్ అని ఏర్పాటు చేశారు. ఇదిగోండి, అసలు చక్కగా పచ్చదనంగా చెట్లతోటి రోడ్డు రోడ్డు మీద వెళితే మనం రోడ్లా ఏర్పాటు చేశారు. అలాగే చెక్కలతోటి ఒక వేవ్ ఏర్పాటు చేశారండి. దాని మీద వెళుతూ మేము అసలు మామూలు ఎంజాయ్గా లేదండి, ఎంత బాగా ఎంజాయ్ చేయడం జరిగిందో. మేము మా ఆడపడుచు, అలాగే మా ఆడపడుచు వాళ్ళ కోడళ్ళు లావణ్య, కిషోరు వాళ్ళ పిల్లలు, అలాగే మా కోడలి మోనిక వాళ్ళ చుట్టాల అమ్మాయి లక్ష్మి వాళ్ళ పిల్లలు, లక్ష్మి వాళ్ళ ఆడపడుచుకొని కానీ విష్ణు వచ్చాడండి. తనైతే ఇంకా ఎంత చక్కగా ఇదే మా ఇంటికి ఫస్ట్ రావడం, మాలో కలిసిపోయి చక్కగా మాతో పాటు ఉండి ఎంత బాగా ఇలా ఫోటోలు తీయడం, అందరూ కలిసి ఎంజాయ్ చేయడం అండి. అసలు మామూలుగా జరగలేదు అసలు అని చెప్పాను కదా మీకు, ఫారెస్ట్ అని యానం దగ్గర ఉన్నదని. ఇలాగా రోడ్డు వే ఒకటి ఏర్పాటు చే మనం దీని మీద నడుచుకుంటూ వెళితే మనం బోట్ షేర్ దగ్గరికి వెళ్తామండి. ఇలాగ రెండు దారులు ఏర్పాటు చేశారు. మనం వెళ్ళాలనుకుంటే ఇలాగా చెక్కవే మీద వెళ్లకుండా రోడ్ రోడ్ లాగా ఉన్న దాని మీద వెళితే డైరెక్ట్గా వెళ్తాము. ఇలాగా చెక్కలతో ఏర్పాటు చేసిన వే మీద వెళితే మనం కొంచెం దూరంగా దూరంగా మనకి లాంగ్ డిస్టెన్స్ వచ్చి ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. అసలు ఈ ట్రిప్ మామూలుగా లేదండి, ఎంత బాగా ఎంజాయ్ చేయడం జరిగిందో. ఎప్పుడు చెప్తాను కదా బంధాలు బంధుత్వాల గురించి అని. ఆ విధంగా మా అబ్బాయి కోడలు కొత్తగా మ్యారేజ్ అయిందని చెప్పి వాళ్ళని దుబాయ్ కానీ అలాగే మాల్దీవ్స్ కానీ వెళ్ళాలనుకుంటున్నారండి. ఈలోపు అందరం కలిసి వెళ్దామని చెప్పి మా కోడలు బలవంతం చేసిందని చెప్పి మా కోడలు అడగడం, నాకు కూడా అలాగే ఒక్కసారి మేమందరం కలిసి వెళ్తే వాళ్ళు విడిగా మళ్ళీ హనీమూన్ టూర్ వెళ్తారులే అని చెప్పి అందరం వెళ్ళడం జరిగిందండి. మా ఆడపడుచుని అడిగితే వచ్చింది, మా అక్క చెల్లెళ్ళు వాళ్ళని అడిగితే వాళ్ళు రావడం కుదరదని చెప్పేసరికి మేము ఒక్కళ్ళు మా ఆడపడుచు వాళ్ళం. అలాగే చెప్పాను కదా మా కోడలు వాళ్ళ రిలేటివ్స్ అందరం కలిసి చక్కగా మామూలుగా ఎంజాయ్ చేయలేదండి. అలా బయలుదేరిన వాళ్ళం ఇలాగా ఫారెస్ట్ ఏరియా చూసా, అది చూడడానికి టైం ఎక్కువ పట్టేసింది ఆ రోజంతా. ఎప్పుడైనా సరే ప్లాన్ చేసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ప్లాన్ చేసుకోవాలండి. మనం వెళ్ళడం ఒకరోజు ఇలాగా చెప్పాను కదా యానం దగ్గర ఫారెస్ట్ అని చెప్పి మీకు డిస్క్రిప్షన్లో నేను ఇంకా వివరంగా ఆ ప్లేస్లు నేమ్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తానండి. ఈ విధంగా మనం ఇది ఆ ఫారెస్ట్ వే మీద వెళుతూ ఇలాగా మామూలుగా రీల్స్ తీయలేదండి పిల్లలు. వద్దంటుంటే ఇలా తీసుకోవాలి అలా తీసుకోవాలని చెప్పి లక్ష్మీ వాళ్ళ పిల్లలు, ఇదిగోండి విష్ణు అయితే ఇంకా ఇలా స్లో మోషన్లో తీస్తానని చెప్పి వీడియో తీయడం జరిగిందండి. ఈ విధంగా మేము అక్కడంతా కూడా చక్కగా ఎంజాయ్ చేసి బోట్ షేర్లు ఇలాగా నడుచుకుంటూ వెళ్ళాక లాస్ట్లో మనకి బోట్ షేర్ పాయింట్ వస్తుందండి. అక్కడ బోట్ ఎక్కి మనం ఆ బోటు కూడా మనకి జాకెట్స్ అని ఇస్తారండి. అవి వేసుకుని మన ఆ బోట్లో వెళ్ళాలి. అలా బోట్ షేరు ఒక ట్వంటీ మినిట్స్ మనం మనకి ఏర్పాటు చేస్తారండి వాళ్ళు. ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే అనుకున్నప్పుడు మార్నింగే బయలుదేరిపోయి ఒక్క రోజులో అన్నీ కవర్ చేసుకోవాలంటే కుదరదండి. వైజాగు అలాగే ఈ యానం దగ్గరున్న ఫారెస్ట్ని చూడాలనుకుంటే అలా ఒకరోజు సరిపోతుంది. అలా కాకుండా అరకు కూడా వెళ్ళి అరకులో మనకి మెయిన్గా చూడవలసినవి ఏంటంటే అరకు మేము వెళ్ళాక ఇలాగ వైజాగు అలాగే ఫారెస్ట్ అన్నీ చూసుకుని వెళ్ళేసరికి అరకు వెళ్ళేసరికి మాకు నైట్ అయిపోయిందండి, లెవెన్ థర్టీ అయిపోయింది. అందుకని చెప్పి మేము రూమ్ అది కూడా దొరకడం చాలా కష్టమైపోయిందండి క్రిస్మస్ వలన. వైజాగ్లో అయితే మేము నైట్ స్టే చేసేసి మరుసటి రోజు వైజాగ్లో మేము రూమ్స్ ఎక్కడా దొరకలేదని చెప్పి ఒక గెస్ట్ హౌస్ లాంటిది ఉంటే మా విష్ణు అని చెప్పాను కదండి, మా చుట్టాల అబ్బాయి వచ్చాడని మా మా ఇంటికి తను వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి వైజాగ్లో చక్కగా ఎంత మంచి గెస్ట్ హౌస్ బుక్ చేయడం అయ్యిందనండి. రెండు బెడ్రూమ్లు ఉండి, హాల్ ఉండి, కిచెన్ ఉండి అన్నీ ఉన్నాయని చెప్పి పద పదకొండు మంది వెళ్ళామండి మేము. అందుకని చెప్పి దాంట్లో దిగాము. అలాగా వైజాగ్లో మేము ఆర్కే బీచు అలాగే అవి చూసుకుని నైట్కి అరకు వెళ్ళడం జరిగింది. అరకులో మార్నింగ్ చూడండి చాక్లెట్ ఫ్యాక్టరీ అని ఉన్నదండి. ఆ చాక్లెట్ ఫ్యాక్టరీలో ఇదిగోండి ఈ విధంగా ఇలాగ స్టాల్స్ అన్నీ కూడా ఎన్నో రకాలు ఏర్పాటు చేశారు. అసలు ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ ఉన్నది మామూలుగా లేదండి, ఎంత బాగున్నదో. ఆ ఫ్యాక్టరీ చూసుకుని ఇలాగ స్టాల్స్ అన్నీ చూసుకుని మళ్ళీ మేము ఇదిగోండి మాకు రూ అరకులో రూమ్ ఇచ్చారని చెప్పాను కదా. అరకులో కూడా చాలా కష్టమైపోయిందండి రూమ్స్ ట్రై చేసుకోవడం. అలా విష్ణు విష్ణు అని చెప్పాను కదా, తను వాళ్ళ ఫ్రెండు మాకు ఇలాగ రూమ్స్ అవి బుక్ చేసేసరికి అమ్మయ్య అనిపించింది. లేకపోతే మామూలుగా క్లౌడ్ లేదండి, ఎంత క్లౌడ్గా ఉందో. అరకు వెళ్ళాలనుకునే వాళ్ళు చక్కగా విడి రోజుల్లో వెళ్ళి ఎంజాయ్మెంట్ చేయొచ్చు. కానీ కాకపోతే ఇలాగా డిసెంబరు జనవరిలో అయితే చక్కటి వ్యూస్ చూడడం కానీ ఇలాగ మాకు ఇచ్చిన చోట మేము ఎంజాయ్ చేసాం, మామూలుగా చేయలేదండి. ఎంత చక్కగా ఎంజాయ్ చేయడం జరిగిందో. ఇలాగ బోట్ ఎక్కడం, అలాగే అలాగే అరకులో ఉన్న వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. అలాగే బొర్రా క్లేవ్స్ అని ఉన్నాయి కానీ వాటికి వెళ్ళడం కుదరలేదండి. అరకులో మటుకు మేము ఇలా కొన్ని కొన్ని ప్రాంతాలు చూసాం కానీ మిగిలినవన్నీ ఎవరైనా సరే ఒక వారం రోజులు ప్లాన్ చేసుకుని వెళ్తే చక్కగా అన్నీ చూడడం కుదురుతుందండి. మేము ఒక్క టూ డేస్ వలన మాకు కొన్ని కొన్నే చూడడం జరిగింది. అమ్మవారి గుడికి వెళ్ళడం కూడా జరిగిందండి.